తెలంగాణలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మోదీని ఆశీర్వదించే విధంగా ప్రజలు తీర్పిస్తారని అభిప్రాయపడ్డారు మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ కు నలభై నాలుగు శాతం వస్తే బీజేపీకి ముప్పై శాతం ఓట్లు వచ్చాయని సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గుర్తు చేశారు. పార్లమెంట్లో ప్రతిపక్షాల తీరు విచిత్రంగా ఉందన్న ఆయన, దేశం సుభిక్షంగా, ఆర్థికంగా బలంగా, ప్రపంచంలో సగౌరవంగా ఉండాలంటే మోదీ ప్రధానిగా ఉండాలనేది ప్రజల అభిప్రాయమన్నారు. ప్రజానికమంతా ఇదే భావంతో ఉన్నారని ఈటెల రాజేందర్ తెలిపారు.
ఉద్యోగికి యాభై లక్ష రూపాయలు, యాభై వేలు లక్ష రూపాయలు, లక్ష రెండు లక్షల రూపాయలు ఇట్లా సేవింగ్స్లో కూడా ఉంది. కాబట్టి అంటే టీచర్ల విషయంలో, ఉద్యోగుల విషయంలో, మధ్యతరగతి విషయంలో ఇవాళ ఒక గొప్ప నిర్ణయం తీసుకొని అమలు చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇట్లా అనేక రకాల ఇది ఏ రంగం చూసినా కూడా టీచర్ అదే పద్ధతిలో నిరుద్యోగ యువతకు కూడా మీకు తెలుసు, నిరుద్యోగ సమస్య ఒక రాష్ట్రానికో ఒక దేశానికి పరిమితం కాదు, ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఇలా తాండవిస్తూ ఉంది. అమెరికా లాంటి దేశం మా దగ్గరికి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేయొద్దని చెప్పి ఆంక్షలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇలా యూరోప్లో కావచ్చు, ఇలా గల్ఫ్ కంట్రీస్లో కావచ్చు, అనేక దేశాల్లో నిరుద్యోగ సమస్య గురించి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. మోడీ గారు ఈ దేశంలో ఉన్న చదువుకున్న యువతని గనక మనం ప్రొడక్షన్లో భాగస్వాములు చేయకపోతే, దేశ పురోగమనంలో భాగస్వామ్యం చేయకపోతే ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడే ఆస్కారం లేదని చెప్పి గమనించి దాన్ని ఇన్వాల్వ్ చేసిన ఫలితమే ప్రపంచ చిత్రపటం మీద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. ఉద్యోగికి.
శాసనమండలి ఎన్నికల్లో కూటమి విజయం ఎప్పుడో తేలిపోయిందన్న.